సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
2009 నుంచి బంగ్లాదేశ్ను పాలిస్తున్న ఆ దేశ ప్రధాని షేక్ హసీనాకు ఊహించని పరాభవం. బంగ్లాదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుడి కూతురు అయిన Sheikh Hasina ప్రపంచంలో అత్యంత ఎక్కువ కాలం ప్రభుత్వ అధినేతగా వ్యవహరించిన మహిళగా పేరొందిన Sheikh Hasina పారిపోయారు. అవును, మీరు విన్నది నిజమే. ప్రాణభయంతో ఆమె దేశం విడిచి పారిపోయారు. ఈ ఏడాది జనవరిలో నాలుగోసారి అధికారం చేపట్టిన ఆమె దేశం విడిచి పారిపోవాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? ఉవ్వెత్తున ఎగిసిపడిన నిరసన జ్వాలలకు సొంత సైన్యమే ప్రధానికి డెడ్లైన్ ఎందుకు పెట్టింది? ఆమె పారిపోయి మన ఇండియాకే ఎందుకొచ్చారు? Sheikh Hasina పారిపోవడంతో భారత్పై ఎటువంటి ప్రభావం పడబోతోంది? Let's watch this story. ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వతంత్ర సమరయోధుల వారసులకు 30% రిజర్వేషన్ల కోటాపై హైకోర్టు ఇచ్చిన తీర్పుతో బంగ్లాలో చిచ్చు మొదలైంది. ఈ కోటాపై భగ్గుమన్న యువత ఆందోళనలు, నిరసనలతో కదం తొక్కింది. చివరకు ఆందోళనకారులకు, అధికార పార్టీకి, పార్టీ మద్దతుదారులకు మధ్య ఆదివారం జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారాయి. ఈ ఘటనల్లో 14 మంది పోలీసులు సహా 100 మంది ప్రాణాలు కోల్పోగా వందలాది మంది గాయపడ్డారు. రిజర్వేషన్లపై జరుగుతోన్న ఆందోళనల్లో ఇప్పటి వరకు మృతి చెందిన వారి సంఖ్య 300 దాటింది. దీంతో భారత్ సహా పలు దేశాలు తమ పౌరులకు సూచనలు చేశాయి. బంగ్లాదేశ్లో ఎవరూ పర్యటించవద్దని హెచ్చరించాయి. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా గత నెలలో నిరసనలు మొదలు కాగా దేశవ్యాప్తంగా నిరవధిక Curfew ను విధించడం ఇదే తొలిసారి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా పైన ఆంక్షలు విధించారు. 4G సేవలను నిలిపేశారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో మన కేంద్రం కూడా అప్రమత్తమైంది. బంగ్లాదేశ్లో ఉన్న భారతీయ విద్యార్థులు, పౌరులు తమను సంప్రదించాలని అక్కడ ఉన్న భారత రాయబార కార్యాలయం సూచించింది. ఫోన్ నంబర్లను కూడా అందుబాటులో ఉంచింది. విద్యార్థులు, భారత పౌరులు అందరూ తమతో టచ్లో ఉండాలని భారత అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. నెల రోజులుగా బంగ్లాదేశ్ వీధులు నిరసనలతో ఘోరెత్తిపోతున్నాయి. Dhaka లో లాంగ్ మార్చ్కు సిద్ధమవుతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా నిరవధిక Curfew విధించిన పరిస్థితి చక్కబడలేదు. ప్రధానమంత్రి పదవి నుంచి Sheikh Hasina దిగిపోవాలని ఆందోళనకారులు డిమాండ్లతో దద్దరిల్లిపోతోంది Dhaka.
ప్రభుత్వ ఆస్తులు, కార్యాలయాలు ధ్వంసమయ్యాయి. నిరసనకారులు పలు చోట్ల వాహనాలను తగలబెట్టారు. ముఖ్యంగా రాజధాని Dhaka ప్రాంతంలో అల్లర్లతో అట్టుడుకుతోంది ఆ ప్రదేశం. పలుచోట్ల అధికార పార్టీ కార్యకర్తలు, విద్యార్థి సంఘాల మధ్యన గొడవలు జరిగాయి. ప్రధానమంత్రి Sheikh Hasina రాజీనామా చేయాలంటూ విద్యార్థుల డిమాండ్తో హోరెత్తింది. నిరసనలను అణగదొక్కేందుకు పోలీసులు టియర్ గ్యాస్, స్టన్ గ్రెనేడ్లు కూడా ప్రయోగించిన నిరసన ధ్వని సన్నగిల్లకపోవడంతో బంగ్లాదేశ్ ప్రధాని Sheikh Hasina వెనుదిరిగింది.
যে উল্লাস, সেই উল্লাসের চিত্রটি ইতিমধ্যে এখানে থেকে আসা মিছিলটি ইতিমধ্যে তাদের যে মিছিল, সেই মিছিলটি নিয়ে তাদের যে অবস্থান সেটি জানান দিচ্ছেন। ইতিমধ্যে এখানকার যে পরিবেশ বা পরিস্থিতি সেটি যদি বলি দর্শক, ইতিমধ্যে খবর এসেছে।
ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వాతంత్ర సమరయోధుల వారసులకు 30% రిజర్వేషన్ కోటాను 1972లో తీసుకురాగా 2018లో అధికారంలో ఉన్న Sheikh Hasina ప్రభుత్వం రద్దు చేసింది. వారసులకు 5%, ఇతర వర్గాలకు మరో 2% మాత్రమే రిజర్వ్ చేశారు. అయితే హైకోర్టు మళ్లీ 30% కోటాను పునరుద్ధరించడంతో బంగ్లా వ్యాప్తంగా నిరసనలు మొదలయ్యాయి. గత నెలలో హైకోర్టు తీర్పు చట్టవిరుద్ధమని బంగ్లా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. స్టే కూడా విధించింది. ఆందోళనలు ఆపేయాలని విద్యార్థులకు సూచించింది. అయితే ఆందోళనల్లో చనిపోయిన వారికి న్యాయం చేయాలని కోరుతూ ఉద్యమం చేపట్టారు. నిరసనకారులను ప్రభుత్వం చర్చల కోసం ఆహ్వానించినప్పటికీ వారు అంగీకరించలేదు. ఇక ఆందోళన చేస్తున్న వారు విద్యార్థులు కాదని బంగ్లాదేశ్ ప్రధాని Sheikh Hasina ఆరోపించారు. ఇలాంటి వారిని అణిచివేయాలంటూ పిలుపునివ్వడంతో బంగ్లా యూత్ మరింత బగ్గుమంది. ఆదివారం చెలరేగిన అల్లర్లలో 100 మందికి పైగా చనిపోయారు. హింసలో ఇప్పటి వరకు 300 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. శాంతి భద్రతలు అదుపు తప్పడంతో వెంటనే పదవి నుంచి తప్పుకోవాలని షేక్ హసీనాకు బంగ్లా సైన్యమే డెడ్లైన్ విధించింది. సైన్యం ఇచ్చిన 45 నిమిషాల గడువులోపే ఆమె తన పదవికి రాజీనామా చేశారు. రాజీనామా ప్రకటనకు ముందు Sheikh Hasina Dhaka ప్యాలెస్ నుంచి తన సోదరి గణభవన్తో కలిసి సురక్షిత ప్రదేశానికి బయలుదేరినట్లు సమాచారం. బంగ్లాదేశ్ నుంచి పారిపోయిన షేక్ హసీనాకు భారత్లో ఆశ్రయం లభించింది. ఇక్కడే ఆమె సురక్షితంగా ఉండగలననే నమ్మకంతో వచ్చినట్లు తెలుస్తోంది. హసీనా Dhaka నుంచి అగర్తలాకు పయనమైనట్లు తెలుస్తోంది. భారత్కు సన్నిహిత మిత్రదేశంగా ఉన్న బంగ్లాదేశ్కు సుదీర్ఘకాలం ప్రధానిగా పనిచేసిన Sheikh Hasina తప్పుకోవడం మనకు అంటే భారత్కు నష్టదాయకంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే భారత్కు తూర్పున ఉన్న బంగ్లాదేశ్లో ఇప్పటికే పరిస్థితులు శృతిమించుతున్నాయి. అక్కడి నుంచి భారత్కు తీవ్రవాదులు చాలా సులువుగా చొరబడుతున్నారు. వీరిని అదుపు చేసేందుకు హసీనా సర్కారు ప్రయత్నిస్తూనే ఉంది. అంతలోపే ఆమెకు స్వదేశంలో ఇబ్బందికర పరిస్థితులు ఎదురుకావడంతో పదవి నుంచి తప్పుకున్నారు. భారత్కు అనుకూల నేతగా పేరున్న Sheikh Hasina బంగ్లాదేశ్ ప్రధాని పదవికి రాజీనామా చేయడంతో ఇప్పుడు ఆ స్థానంలో ఆమె ప్రత్యర్థులు లేదా ఆర్మీ గద్దెనెక్కడం ఖాయం.
అదే జరిగితే భారత్తో ఇప్పటి వరకు ఉన్న సన్నిహిత సంబంధాలు కొనసాగే అవకాశాలు తగ్గిపోతాయి. అలాగే భారత్తో ఇప్పటి వరకు బంగ్లాదేశ్కున్న సంబంధాలకు బ్రేక్ పడటం ఖాయం. అలాగే ఇరు దేశాల మధ్య మైత్రికి ఇబ్బందులు తప్పకపోవచ్చని అంచనా వేస్తున్నారు. దీంతో Sheikh Hasina రాజీనామాపై భారత్ ఎలా స్పందిస్తుందన్నది ఉత్కంఠ నెలకొంది. బంగ్లా పరిస్థితులు ఇప్పటికైనా చక్కబడతాయా? మనకు బంగ్లాకు ఉన్న సత్సంబంధాలు ఇక మీదట కొనసాగుతాయా? వేచి చూద్దాం.
ইতিমধ্যেই তাদের যে মিছিল, তাদের যে অবস্থা ইতিমধ্যে এখান থেকে।